నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. మే నెలలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గురుగ్రహ సంచారం మే 14 నుంచి జరుగుతుంది. మరి సంచారం కారణంగా వీరికి ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ధనుస్సు రాశి యొక్క ఫలితాలు చూస్తే ధనుస్సు రాశికి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి యొక్క మనం చూసినట్టయితే గ్రహస్థితి తృతీయంలో రాహు, చతుర్థమందు శని శుక్రులు, పంచమందు బుధుడు, తదుపరి షష్టమ స్థాన సంచారము, గురుడు షష్ఠ నుంచి సప్తమ స్థాన సంచారము, అట్లనే కుజుడు అష్టమ స్థాన సంచారము, కేతువు వీరికి ఈ యొక్క దశమం నుంచి ఒక భాగ 9వ స్థాన సంచారం. ఈ యొక్క సంచారం చూస్తే కనుక తృతీయంలో రాహు యోగప్రదంగా ఉన్నాడు ధనుసు రాశి వారికి. అంటే ఈ రాహు మూడులో ఉండడం వల్ల వీరికి జటిలమైన సమస్యలు, ఆస్తి తగాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే,
అట్లానే కొంత సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు కొన్ని విషయాలకి. అలానే తోబుట్టువుల వల్ల కానీ తన సహకరించేటువంటి వారు బయట నుంచి బాగా సహకారం ఎక్కువగా ఉంటుంది. తర్వాత చతుర్థ ముందు శని సంచారం, అర్ధాష్టమ శని నడుస్తుంది కాబట్టి కంఫర్ట్ జోన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సుఖ లాలస భోగవాస ఏదైతే ఉంటుందో అటువంటి జీవితాన్ని నుంచి బయటకు పడతారు కొంత. ఎందుకంటే శని కొద్దిగా మీకు ఆ స్థితిని కల్పిస్తాడు. ఒక్కసారిగా ఉన్నట్టుండి మనసులో ఒక వ్యతిరేక భావనలు రావటం, ఆ భావన ఏంటంటే కింద పడుకోలేమా, పైనే పడుకుంటామా, మనసులో ఒక చాంచల్యమైన స్వభావాన్ని అంటే నీ ఆత్మజ్ఞానాన్ని చూపిస్తుంటాడు. అలానే శుక్రుడు చతుర్థమందు ఉండటం వల్ల విందులు వినోదాలు, బంధుప్రీతులు, ఆ బంధువులతో అనేక కలిసి జీవనం చేయటం, అలాంటివి మంచి సమాగమం, బంధువులతో కూడా ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మిత్ర వర్గంలో కూడా కొంత మంచి సూచనలు, శుభవార్తలు వినటం లాంటివి జరుగుతాయి. బుధుడు పంచమ స్థాన సంచారం వల్ల బుద్ధి కుశలతో ఆలోచన ధోరణి బాగుంటుంది. అలానే ఈ యొక్క బుధుడు మీకు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టుకుంటే లాభదాయకమా లేదా నష్టమా అని ఒకసారి బేరీజు వేసుకుంటారు. అలానే ఈ యొక్క గురువు సంచారం షష్టమ స్థానం సంచారం చేయటం వల్ల సప్తమ స్థానం చాలా యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మీకు లాభాలు చేకూరే కొన్ని మార్గాలు ఎంచుకుంటారు. ధనలాభాలు బాగా ఉంటాయి. కొంత డబ్బును పెంచుకునే అవకాశం ఉంటుంది. అదృష్టాన్ని దగ్గరగా పరిచయమైనట్టుగా మీకు కనబడుతుంది. ఈ విధంగా ధనుసు రాశికి ఇప్పటివరకు కొన్ని కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ పునః ప్రాప్తమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా గురువు అనుగ్రహం చాలా బాగుంది. అష్టమంలో కుజుడు ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్రేక స్వభావం ఉండకూడదు. ఎవరితో మాట ధోరణి మాట్లాడేటప్పుడు 2 అక్షరాలతో 3 అక్షరాలతో ముగించుకోవటం మంచిది. అంతే తప్ప ఎక్కువగా కోపధోరణి చూపించడం వల్ల మీ దగ్గర కూడా రాకుండా ఉంటారు. అలానే అష్టమ స్థానంలో కుజుడు సంచారం చేయడం వల్ల ఆరోగ్యంలో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. ఉన్నట్టుండి ఆరోగ్యం అప్ అండ్ డౌన్స్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా బీపీ లాంటివి కానీ బ్లడ్ ప్రెషర్స్ కానీ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా మీరు మెడిటేషన్ చేసుకోవటం కానీ లేకపోతేనా ఎక్కువగా ఉద్రేకపడుతుంది. మనశ్శాంతి ప్రశాంతంగా ఆలోచన చేయండి. అంతేగాని ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది అని ఒక భావన పెట్టుకోకండి. తర్వాత యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు, ముఖ్యంగా కార్మికులు, కర్షకులు లాంటి వాళ్ళు చేతులు కాళ్ళు చాలా జాగ్రత్తగా అక్కడ స్విచ్కు సంబంధించి అక్కడ యంత్ర పరికరాలు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు వీళ్ళకి?
ఆర్థికంగా చెప్పాను కదా, వీళ్ళు కోల్పోయిన ధనం కూడా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి, రెండోది రాహు కూడా మూడులో ఉన్నాడు. వీళ్ళు పిలిచి మరీ గౌరవిస్తారు,
ఓకే.
పిలిచి మరీ గౌరవం పొందుతారు. రాజు లాంటి వాడు కూడా వీళ్ళ కాళ్ళ బేరానికి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆ కాళ్ళ బేరానికి రావటం ఏందయ్యా రాజుగారు అని అంటే ఇంకా అవసరం అటువంటిది. రాజుగారు లాంటి వాడు కూడా అయ్యా నువ్వు అంటే దండం పెట్టే పరిస్థితికి వస్తుంది. అంటే ఆ ధనుస్సు రాశి వారికి ఒక్కసారిగా అన్ని మంచి ఫలితాలు ఉన్నాయి ఈ యొక్క మాసంలో కూడా అని చెప్పబడుతుంది.
ఓకే. ఓకే. ఇక పెట్టుబడుల పరంగా ఎలా ఉండబోతుంది గురుగారు?
పెట్టుబడులు అంటే వీళ్ళు ఎప్పుడైతే ధనం రాబడి ఉంటుందో పెట్టుబడులు శుభ్రంగా పెట్టుకోవచ్చు. ముఖ్యంగా విదేశీ పెట్టుబడుల్లో ఎక్కువగా పెట్టుకోవడం మంచిది. అదేంటంటే విదేశీ ద్రవ్యోల్బణం బాగాలేదు కదా ఇప్పుడు పరిస్థితి కాలం అంటే ఇప్పుడే కొనాలి, తర్వాత అది రెట్లు పెరుగుతాయి. కాబట్టి విదేశీ పెట్టుబడులు పెట్టుకోవచ్చు.
ఇక విందులు వినోదాల్లో ఎక్కువగా వీళ్ళు పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి గురుగారు.
అవునండి, ఎందుకంటే శుక్రుడు చతుర్థంలో ఉన్నాడు కదా, బంధుప్రీతి, లాలసవంత జీవితము అంటే ఒక్కసారిగా మీకు ఎలా కనపడుతుంటే చతుర్థంలో శని శుక్రులు ఇద్దరు కలయిక. ఈ శని శుక్రుడు కలిశారు అంటే ఖచ్చితంగా కొన్ని ఇల్లీగల్ వ్యవహారాలకు కూడా అధికారం ఉంటుంది. అది పబ్బులు, క్లబ్బులు అనేక అంశాలు కూడా దీనిలో జోడించుకోవచ్చు.
ఓకే. ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి?
భూమికి సంబంధించిన వ్యవహారాలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీరు దాని జోలికి పోకపోవడమే మంచిది. ఈ నెలంతా ప్రశాంతంగా ఉండాలి. భూమి జోలికి వెళ్ళకండి. భూమి వ్యవహారాలు ఎట్టి పరిస్థితిలో కలుగ చేసుకోకండి. లిటిగేషన్ వ్యవహారాలున్నా, కోర్టు వివాదాలున్నా ఇవన్నీ పరిష్కారం కావు మీరు ఏం చెప్పినా కూడా. కాబట్టి ఈ నెల వాటి విషయాలు వదిలేయటం మంచిది.
ఓకే. అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉండబోతుంది? కొత్త అవకాశాలు రావాలి, నాకంటూ కొంత పేరు కావాలి అని చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
అవకాశం వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది, ఇప్పటి నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి రాబోయే మాసంలో ఇంకా ఎక్కువగా గుర్తింపు అనేది పొందుతారు.
ఓకే. ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం, నిత్యం ప్రదోషకాలంలో నందీశ్వరుడికి అభిషేకం చేసుకోవటం, ప్రదోషకాల నందీశ్వరుడు అభిషేకము, శివారాధన లాంటిది విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు రావటం. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, షణ్ముఖ క్షేత్ర దర్శనం చేయటం, అలానే సుబ్రహ్మణ్య స్వామికి ఏదైనా కానీ అభిషేకం చేయటం పంచామృతాలతోని, లేదా విభూతితో అభిషేకం చేసుకోవటం, క్షేత్ర దర్శనాలు చేయటం, లేదా ఇంటి దగ్గర ఎక్కడైనా హోమాది కృతువులు మూలమంత్ర జపం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఇక దానాలు ఏమైనా చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
కందులు దానం ఇస్తే మంచిది. కందులు, అలాగే నువ్వులు, తర్వాత పెసర్లు, ఇవి ఇవ్వటం వల్ల మంచి కలుగుతుంది. ఈ విధంగా మనకు ఇంకా పరిష్కార మార్గాలు అనుకున్నట్లయితే కనుక ఆదివారం ఆదివారం కానీ, లేదా ప్రతి శనివారం రోజు కానీ నువ్వులు బాగా దంచేసి బెల్లంతో కలిపి ఆవుకి పెట్టడం కానీ, అలాగే ప్రతి మంగళవారం రోజు ఆకు పూజ ఆంజనేయ స్వామి చేసుకోవటం కూడా మంచి ఫలితాలు ఉంటాయి ధనుసు రాశి వారికి.
ఓకే.
మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల్లో అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే, ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.